పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి మూడో రోజు పర్యటన కొనసాగుతుంది. ఈరోజు పులివెందుల్లో తన క్యాంప్ ఆఫీస్లో జగన్మోహన్ రెడ్డి ప్రజా దర్బార్ నిర్వహించాడు. వేలాది మంది ప్రజలు ఆ ప్రజా దర్బార్కి మరి హాజరవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డికి అనేక వినతి పత్రాలు ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి బహుశా వినతి పత్రాల వల్ల వాళ్ళకి ఏం జరుగుతుందో నాకైతే తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి ఇంకా మరి ముఖ్యమంత్రిగా వాళ్ళు చూస్తున్నారా? అతనికి ఏ పదవి లేదు, కేవలం పులివెందులకి ఒక ఎమ్మెల్యే మాత్రమే. ఒక ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తికి అని వేలాది మంది ప్రజలు వచ్చి అతనికి మరి వినతిపత్రాలు ఇస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డిని వాళ్ళు ఎంతలాగా మరి లైక్ చేస్తున్నారో మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డిని చూడాలని, జగన్మోహన్ రెడ్డికి వినతిపత్ర రూపంలో ఆయన కలాలన్న ఆకాంక్షే ప్రజలకి ఎక్కువ ఉండొచ్చు. ఆ రకంగా ఒక మాస్ లీడరు ప్రజల్లో ఏ రకంగా బలమైనటువంటి ముద్ర వేస్తాడన్నది జగన్మోహన్ రెడ్డిని చూస్తే మనకు అర్థమవుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి వల్ల వాళ్ళ పనులు అవుతాయా అంటే అది ప్రశ్నార్థకం. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పవర్లో లేడు, ఆయన కనీసం ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు, కేవలం పులివెందుల ఎమ్మెల్యే. ఈ ఎమ్మెల్యే ఒక ప్రతిపక్ష పార్టీకి నాయకత్వం వహిస్తున్నాడు. మరి అలాంటి వ్యక్తి వల్ల ప్రభుత్వం ద్వారా వచ్చే పథకాలు కానీ, ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ద్వారా అధికారుల ద్వారా చేయవలసినటువంటి పనులు కానీ ఏవి అయ్యే పరిస్థితి అయితే ఉండదు. అయినప్పటికీ ప్రజలు వేల కొలది వస్తున్నారు. ఈ దీంట్లో సోషల్ మీడియాలో తెలుగుదేశం మీడియా దీన్ని వేరే రకంగా ప్రొజెక్ట్ చేస్తుంది. అనేక మంది వచ్చారు, అక్కడ తొక్కిసలాట జరిగింది, గందరగోళం జరిగింది, రాళ్ళు ఇసిరారు జగన్మోహన్ రెడ్డి మీద. రాళ్ళు ఇసరడం జగన్ కార్యకర్తలు ఎదిరిస్తున్నారు. ఇలాంటివన్నీ కూడా తప్పుడు వార్తలన్నీ కూడా కూడా వైరల్ అవుతున్నాయి. ఇది తప్పుడు వార్తలనే ఖండించాలి అందరూ కూడా. కేవలం జగన్మోహన్ రెడ్డిని వినతిపత్రాలు ఇవ్వడానికి చాలామంది వచ్చారు. అక్కడ కొంత అదుపు తప్పిన మాట వాస్తవమే, పోలీసులు దాన్ని కంట్రోల్ చేశారు. ఒక కిటికీ అద్దం పగిలింది ఈ క్రౌడ్ వల్ల, అంతే తప్ప దాంట్లో ఏముండదు. ఒక నాయకుడు ఏ పార్టీ ఉన్నా ఆ నాయకుడు వచ్చినా ఆ రకమైనటువంటి క్రేజ్ ఉంటుంది. ఒక ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తి మరి జిల్లా పర్యటన చేసినప్పుడు, లేకపోతే సొంత నియోజకవర్గానికి వచ్చినప్పుడు, సొంత ఊరు వచ్చినప్పటికీ ఆ మాత్రం క్రౌడ్ ఉండదా? ఎవరికైనా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు కుప్పం వెళ్ళినా అలాగే ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం వచ్చినా అలాగే ఉంటుంది. అందువల్ల ఇదేం పెద్ద ఇష్యూ ఏం కాదు. అయితే జనాలు నాకు తెలుసుండి నెల నెల జగన్మోహన్ రెడ్డి మధ్యకాలంలో ఎక్కువ పులివెందుల పర్యటన చేశారు. మరి అయినప్పటికీ కూడా ఎక్కువ మంది ప్రజలు ఎందుకు ఆయన దగ్గరకు వస్తున్నారు అన్నదే మనకు తెలియదు.
జగన్ మీద అభిమానం మీద ఆ రకంగా వస్తున్నారని మనం అనుకోవచ్చు. అందువల్ల జగన్మోహన్ రెడ్డి ఇంకా ఈ జనాన్ని చూసి నేను ఇంకా ముఖ్యమంత్రినన్న భ్రమలో జగన్మోహన్ రెడ్డి ఉండకూడదు. జగన్మోహన్ రెడ్డి ఒక ప్రతిపక్ష నాయకుడు. ప్రతిపక్షంలో తన పార్టీని ఎలా తీసుకెళ్లాలో అలా ఆలోచించుకోవాలి. అంతేగాని ప్రజలందరూ వస్తున్నారో మళ్ళీ మన పథకాలే ఈ రాష్ట్రానికి శరణ్యం అనుకోవడం చాలా అవివేకం. నువ్వు ఎందుకు పనిచేయవు, నీ యొక్క పరిపాలన మాకు బాగోలేదని ప్రజలు తీర్పిచ్చారు. ప్రజలు చాలా మ్యాండేటరీ ఇచ్చారు. నువ్వు అసలు అసమర్థుడివి, ఈ రాష్ట్రాన్ని పరిపాలించడానికి నీకు అర్హత లేదు, నువ్వు తీరు మార్చుకో, నీ కార్యకర్తలని ఎలాగా నువ్వు ట్రీట్ చేయడం, నీ పార్టీని ఎలా బలోపేతం చేసుకోవడం, నీ ఇంట్లో కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలను ఎలా పరిష్కరించుకోవడం, ఇవన్నీ తీర్చుకున్నప్పుడు ప్రజా సమస్యలు తీర్చడానికి నువ్వు ముందుకు రా బాబు. అప్పటి వరకు కూడా నువ్వు ప్రతిపక్షంలో కూర్చొని ప్రజలు తీర్పిచ్చారు. ఈ తీర్పుని జగన్మోహన్ రెడ్డి అంగీకరించి ప్రజల యొక్క మనోభావాలు తెలుసుకోవాలి. అంతేగాని మనం ఇంకా మనం ఇచ్చిన ఇప్పటికీ కూడా చాలా ఇదిగా ఉంది, మనం చాలా ఇచ్చాం, మన పథకాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు ఇవ్వలేకపోతున్నాడు, ఇచ్చినా ఇవ్వకపోయినా పథకాలు ప్రజలు గుర్తుపెట్టుకునే పరిస్థితి లేదు. ప్రజలకే అనేక సమస్యలు ఉంటాయి, పథకాలు ఒకటే సమస్య కాదు, అనేక సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలన్నీ కూడా అడ్రస్ చేసుకుంటూ ప్రభుత్వం ముందుకెళ్ళాలి. వాళ్ళు ఏమి లేకపోయినా వాళ్ళకి ఏమి లోటు వచ్చినా ప్రభుత్వానే తిడతారు, ఏ ప్రభుత్వం అయినప్పటికీ కూడా. అంతే తప్ప మనం కేవలం పథకాల మీద, సంక్షేమ పథకాల మీదే ఈ యొక్క ప్రభుత్వాలు నడుస్తాయన్నదే ఫెయిల్ అయిపోయింది అది. లేకపోతే జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రయోగం దేశవ్యాప్తంగా అందరూ చేయవలసి వచ్చింది, కానీ అది ఫెయిల్ అయింది. ఏంటంటే అది ఎక్కువైపోయింది. ఏదన్నా ఎక్కువైపోతే అజీర్తి చేస్తుంది. ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి పథకాలన్నీ కూడా మరి జనాలకి అజీర్తి చేసినవి తప్ప అవి వాళ్ళు కోరుకుని వాళ్ళకి ఇచ్చినవి కాదు. కేవలం వాళ్ళకి అడగకపోయినా ఇచ్చారు కాబట్టి ఆ రకమైనటువంటి ఫెయిల్యూర్ వచ్చినాయి. ఎందుకంటే మిగతా అన్ని వదిలేసి కేవలం దాని మీదే కాదు, అన్నీ కూడా సమతూకంగా ముందుకెళ్ళాలి, అభివృద్ధి ఉండాలి, రోడ్లు ఉండాలి, వాటర్లు ఉండాలి, డ్రైనేజ్ ఉండాలి, అన్నీ కూడా ప్రజలకు నిత్యావసర వస్తువులు ధరలు పెరిగినా ఏం పెరిగినా, ఉల్లిపాయ రేట్లు పెరిగిందని ఢిల్లీలో ఆనాడు మరి గవర్నమెంట్ పడిపోయినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. బీజేపీ గవర్నమెంట్ పడిపోయింది, షీలా దీక్షిత్ ముఖ్యమంత్రి అయింది అప్పుడు. అలాగే ఏదైనా ఇష్యూ, ఎమోషనల్ ఇష్యూ కనెక్ట్ అయినప్పుడు కంపల్సరీ ప్రజలు రియాక్ట్ అవుతారు. ఆ చిన్న చిన్న విషయాలు కూడా ప్రభుత్వాలు పడిపోయినటువంటి పరిస్థితి ఉన్నాయి. ఈ రకంగా జగన్మోహన్ రెడ్డికి ఒక మాస్ లీడర్గా అతన్ని మరి చూడాలని వచ్చినటువంటి ప్రజలు పులివెందుల్లో వచ్చి అతనికి వినతిపత్రాలు ఇచ్చారు తప్ప మరి మిగతా మీడియా వారు చెప్తున్నట్టు ఇదొక రద్దీ వల్ల జరిగింది. కొంత రద్దీ వచ్చిన క్రౌడ్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా పోలీసులు కంట్రోల్ చేస్తారు, అంతే తప్ప జగన్ మీద రాళ్ళు వేశారు, జగన్మోహన్ రెడ్డిని కొట్టేశారు, జగన్ ఇవన్నీ కూడా కేవలం కల్పితాలు అనమాట. ఈ కల్పితాలను కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి. అంతేగాని ఒకే పార్టీకి మనం కొమ్ము కాసిన నాళ్ళలో ఎవడేం చెప్తే అదే నమ్మేసే పరిస్థితులు ఉండకూడదు. ఎవరు ఏం చెప్పినా సరే విజ్ఞతతో ఆలోచించాలి. అన్నీ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే రాజకీయంగా ఒక అవగాహన రావాలని కూడా మనస్ఫూర్తిగా ప్రజలందరినీ కోరుకుంటున్నాం. నమస్కారం.